హాయ్ అండి అందరికీ. మేమైతే కరీంనగర్కి వెళ్ళాము. అక్కడైతే పెద్దన్నయ్య ఉంటారు. పెద్దన్నయ్య వాళ్ళ పాపకి రీసెంట్లీ మ్యారేజ్ అయింది. వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంది, అందుకని వెళ్ళాము. అదేవిధంగా రాఖీ అయితే కట్టాలి కదా, అందుకని వెళ్ళాము. వరలక్ష్మి వ్రతం తర్వాత అయితే పూజ సక్సెస్ అయిపోయింది. వరలక్ష్మి వ్రతం పూజ అయిన తర్వాత అయితే రాఖీ కడుతున్నాము. పెద్ద అన్నయ్య వాళ్ళు కరీంనగర్లో ఉంటారు. పెద్దన్నయ్యకి ఒక పాప, ఒక బాబు. పాపకైతే రీసెంట్లీ మ్యారేజ్ అయింది. అక్క అయితే రాఖీ కట్టేసింది, నేను కడుతున్నాను. ఇద్దరు అన్నయ్యలు, అక్క, తర్వాత నేను, తమ్ముడు. అక్క అయితే కట్టేసింది, నేనైతే కడుతున్నాను. మళ్ళీ చిన్న అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వరలక్ష్మి వ్రతం అయితే అయిపోయింది కదా, రాఖీ కట్టేసిన తర్వాత భోజనాలు అయితే చేసేసి వెళ్దాం అన్నట్టుగా తొందర తొందరగా కట్టేస్తున్నాము. అందరి ఇళ్ళకి వెళ్ళాలి కదా, ఇద్దరు అన్నయ్యలు తమ్ముడు కాబట్టి మాకు టైం ఎక్కువగా ఉండదు. అందుకనే అయితే త్వర త్వరగా పని అయితే పూర్తి చేసుకొని అయితే వెళ్తాము. అక్క అయితే కట్టింది, నేను కడుతున్నాను. వరలక్ష్మి వ్రతం పూజ అయితే అయిపోయింది. రాఖీ కట్టడం కూడా జరుగుతుంది. తర్వాత భోజనాలు అయితే చేసేసి వెళ్తామనేసి కట్టేస్తున్నాము. మళ్ళీ తర్వాత అయితే చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. పెద్దన్నయ్య వాళ్ళైతే కరీంనగర్లో ఉంటారు. రాఖీ పండుగ సెలబ్రేషన్ అయితే అయిపోతుంది. అన్నయ్యకు వదినకు అయిపోయింది రాఖీ.
అల్లునికి అయిపోయింది. మా కోడలికి కూడా కట్టేస్తున్నాము. ఎప్పటికైనా కానీ ప్రతి సంవత్సరం మ్యారేజ్ కాకముందైతే అన్నయ్యకి, వదినకి, అల్లునికి, కోడలికి కడతాము కదా, ఉన్నారు కదా అన్నట్టుగా మేమైతే కడుతున్నాము. వాళ్ళకి కూడా కొత్త జంటకి కూడా కట్టేశాము. రక్షాబంధన్ అనేది ఏ బంధమైనా సరే కట్టేస్తాము కదా. రాఖీ అనేది అన్నదమ్ములకే కాదండి, ఎవరికైనా కట్టేయచ్చు. మనం కట్టిన రాఖీ వాళ్ళకు రక్షగా ఉండాలనేసి కడతాము, అవునా కాదా? వాళ్ళకు అయితే కట్టేశాము. కోడలు కొడుకు అన్నయ్య వాళ్ళకైతే అయిపోయింది. ఈ కొత్త జంటకి కూడా కట్టేసి వెళ్ళాలి. ఇక రక్షాబంధన్, వరలక్ష్మి వ్రతం అన్నీ కంప్లీట్ అయిపోయాయి మంచిగా. పెద్దన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరనైతే పని అయిపోయినట్టే ఇక మాకు. చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. పూజలు, వరలక్ష్మి పూజలు సక్సెస్ అయినవి. కోడలికి అయితే హ్యాపీ హ్యాపీగా అనిపించింది. అందరం అయితే వెళ్ళాము, పిలిచిన వాళ్ళమైతే అందరము వెళ్ళాము. పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం కదా, వరలక్ష్మి వ్రతానికి అయితే వచ్చారన్నట్టుగా సంతోషంగా ఫీల్ అయింది.